హలో అండి అందరికీ, welcome back to our channel Lepakshi vlogs. ఈరోజు వీడియో కాకరకాయ ఉల్లికారం నేను ఏ విధంగా చేశాను, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా కాకరకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. అలా చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న చేదంతా బయటకు పోతుంది. అలాగే ముందుగా ఒక బాండీలో ఆయిల్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత పల్లీలు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి అనమాట. ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పక్క తీసేసుకుని చల్లార పెట్టేసుకుందామండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. అదే బాండీలో ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే తగినంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ముందుగా మనం ఈ పల్లీలు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఫ్రై చేసుకున్న పల్లీల్లో మనం వెల్లుల్లిపాయ వేసేసుకుని బ్లెండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు అనమాట. ఇది కూడా ఈ విధంగా తీసుకుని చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం కాకరకాయ ముక్కల్ని మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, దాన్ని ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపి దానిలో ఉన్న రసాన్ని అంతా కూడా బాగా పిండి ఇలా తీసుకుందామండి ముక్కల్ని. అలాగే అదే బాండీలో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఆ కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేసుకుందాం బాగా. క్యాప్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని మనం మిడిల్లో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుందాం. అలా ఫ్రై అయిన తర్వాత మనం పల్లీలు, కొబ్బరి, ఈ పొడి ఏదైతే ఉందో ఆ పొడిని కూడా వేసేసుకుని మనం మిక్స్ చేసేసుకుందాం. నేను కొంచెం స్పైసీగా కావాలి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇది టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.